అత్తయ్య, ఈ 4 రోజులు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని నయని చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది, ఎందుకంటే ఎవరిని నమ్మటానికి లేదు కదా అని తిలోత్తమ అంటుంది. తర్వాత హాసిని ఏంటో ఇలా జరిగింది, ఈ పాటికి ఆ విషయం కాఫీ తాగేసి ఉంటే తిల్లు ఆంటీకి స్నానాలు చేయించే వాళ్ళం కదా అని హాసిని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే నయని అక్కడికి వచ్చి ఎందుకక్కా ఇలా చేశావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని హాసిని అడుగుతుంది. అప్పుడే విక్రాంత్ బాబు కూడా అక్కడికి వస్తాడు. అత్తయ్య ప్రాణాలు తీయాలని ఎందుకు ప్రయత్నించావక్క అని నయని అంటే, ఎప్పుడు నన్ను జైల్లో పెట్టిస్తారా ఏంటి అని హాసిని అంటుంది. ఏమీ జరగలేదు కాబట్టి నిన్ను ఎక్కడికి పంపించం వదినా అని, అయినా ఇలా చేయటం అసలు బాగోలేదు అని విక్రాంత్ అంటాడు. అవునమ్మా, తెలిసి తెలిసి ఎందుకు ఇలా చేశావు అని బామ్మ కూడా అంటుంది. అంటే అత్తయ్య చావుకి ఒక డేట్ ఫిక్స్ చేయొచ్చు కదా అందుకే అని హాసిని అంటే, వదిన నువ్వు తెలిసి మాట్లాడతావో తెలియక మాట్లాడతావో నాకు అస్సలు అర్థం కాదు అని విక్రాంత్ అంటాడు. మీరు తెలుసుకోవాలని మాట్లాడుతున్నారు కానీ మీకు తెలియని విషయం వేరే ఉంది చిన్నాన్న అంటూ విశాలాక్షి అక్కడికి వస్తుంది. ఏంటది అని విక్రాంత్ అంటాడు. 4 రోజుల్లో తిలోత్తమ అమ్మ గాయత్రి పాప చేతిలో ప్రాణాలు కోల్పోతుందని చెప్పాను కదా, కానీ ఆ గండాన్ని తప్పించి ఇంత గాయత్రి నింద గాయత్రి పాప మీదకి రాకుండా తన మీద పడేలా చేయాలనుకుంది అని విశాలాక్షి చెప్తుంది. ఇందులో తప్పేమీ లేదు కదా అని హాసిని అంటే, చూడు హాసినమ్మ, డాక్టర్లు చేయవలసిన పనిని పోలీసులు చేస్తారా? ఎవరు చేయాల్సిన పనిని వాళ్ళే చేయాలి కదా అని నువ్వు మాట్లాడే మాటలు ఇలాగే ఉన్నాయి అని బామ్మ అంటుంది. అక్క, అత్తయ్య ప్రాణాలతో పాటే బావగారి ప్రాణాలు కూడా నువ్వు ఆపదలో పెట్టబోయావు కదా, నీ తాలిపై నీకెందుకక్క ఇంత చిన్న చూపు అని నయని అంటుంది. ఇప్పుడు కూడా అదే అంటున్నాను చెల్లి, మా ఆయన ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఎప్పుడైనా తిలోత్తమ అత్తయ్య కొడుకునని చెప్పుకుంటాడే కానీ హాసిని భర్త అని ఎప్పుడైనా చెప్పుకున్నాడా అని హాసిని అంటుంది. అలాగని వేటు వేసేస్తావా వదినా అని విక్రాంత్ అంటాడు. అప్పుడు విశాలాక్షి, చూడు పెద్దమ్మ, నువ్వు సాక్షాత్తు ఆ యమధర్మరాజునే తీసుకువచ్చి ఆవిడ ముందు నిలబెట్టినా కూడా ఆవిడ ప్రాణాలు యమధర్మరాజు తీసుకువెళ్ళడు అని విశాలాక్షి అంటే, ఏ ఎందుకు అని హాసిని అంటుంది. ఎందుకంటే ఎవరి చేతుల్లో అయితే ప్రాణాలు పోవాలని రాసిపెట్టి ఉంటుందో వాళ్ళ చేతుల్లోనే ప్రాణాలు పోవాలి కాబట్టి అని నయని చెప్తూ ఉంటుంది. అలా కాకుండా విధిని నీ చేతుల్లోకి తీసుకుంటానంటే నయనమ్మ జీవితంలో ఏం జరిగిందో అది కూడా ఇప్పుడు జరగాల్సి ఉంటుంది అని విశాలాక్షి అంటుంది. ఏం జరిగింది అని బామ్మ విక్రాంత్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. ఏంటి విశాలాక్షి అని నయని టెన్షన్ పడుతూ ఉంటుంది. త్రినేత్రి స్థానంలోకి నువ్వు, నీ స్థానంలోకి త్రినేత్రి రావటానికి కారణం యమధర్మరాజు కారణం కాదని చెప్తున్నా అని విశాలాక్షి చెప్తుంది. విశాలాక్షికి ఈ విషయం ఎలా తెలిసింది, మరి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని నయని మనసులో అనుకుంటూ ఉంటే, ఎందుకంటే నేను విశాలాక్షిని కాబట్టి అని విశాలాక్షి పక్కకు వెళ్ళిపోతుంది. పిల్ల మాటల్లో ఇంకేదో అర్థం ఉందనిపిస్తుంది అని బామ్మ అంటుంది. తర్వాత తిలోత్తమ వల్లభ ఆలోచిస్తూ ఉంటే, ఏంటత్తయ్య పిలిచారంట అని సుమన వస్తూ ఉంటుంది. సుమన, 4 రోజుల్లో నేను పోయాననుకో, అప్పుడు నా కొడుకుని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావు కదా అని తిలోత్తమ అంటే, పెద్ద బావగారిని నేను చూసుకుంటే బాగుండదేమో అత్తయ్య అని సుమన అంటే, ఏ నేను చూడ్డానికి కూడా అంత బాగోనా అని వల్లభ అంటాడు. మీ ఇద్దరి తల మీద గుమ్మడికాయ కొట్ట, అసలు వదిన ఏం మాట్లాడింది, మీరేం మాట్లాడుతున్నారు అని దురంధర అంటే, మీరెందుకు ఇప్పుడు అంతలా కోప్పడుతున్నారు అని సుమన అంటే, ఇప్పుడు మా వదిన మాట్లాడిన దానికి అర్థమేంటో తెలుసా? విశాలాక్షి చెప్పినట్లు జరగరాంది ఏదైనా జరిగితే విక్రాంత్ని జాగ్రత్తగా చూసుకోమని అర్థం అని దురంధర చెప్తుంది. ఏంటి మమ్మీ, వాడి మీదనైనా నీకు లవ్, నా మీద లేదా? ఎప్పుడు నీ వెంటే ఉంటాను కదా మమ్మీ, నీ ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డు వేస్తూ ఉంటాను కదా, నువ్వు ఇలా మాట్లాడడం అస్సలు బాగోలేదు అని వల్లభ అంటే, నా భయం కూడా అదే వల్లభ, నాకు జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు నువ్వు నా పక్కనే ఉంటావు కదా, నిన్ను కూడా బలి తీసుకుంటారేమోనని డౌట్తో నేను ఇలా మాట్లాడను అని తిలోత్తమ అంటుంది. బావగారి ప్రాణాలు ఎందుకు పోతాయత్తయ్య అని సుమన అంటే, ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు? విశాలాక్షి చెప్పినట్లు ఈ 4 రోజులు ఏమీ జరగకపోతే ఆ తర్వాత ఏమీ జరగదనే కదా అర్థం అని దురంధర అంటే, కానీ విశాలాక్షి చెప్పింది ఖచ్చితంగా జరిగే తీరుతుంది కదా అని తిలోత్తమ అంటుంది. ఈసారి తప్పించండి, ఆ పిల్ల మాట జరగకుండా చేయండి అని దురంధర అంటుంది. అవును, దురంధర పిన్ని మామూలుగా చెప్పినా కూడా మాటల్లో అయితే చాలా బలంగా కనిపిస్తుంది. ఈ 4 రోజులు మనం జాగ్రత్తగా ఉన్నామంటే ఐదో రోజు ఇక మీ ప్రాణాలు ఎక్కడికి పోవు, నిండు నూరేళ్ళు మీరు చాలా సంతోషంగా ఉంటారత్తయ్య, ఏదో ఒకటి చేసి తప్పించేద్దాం అని సుమన అంటుంది. అవును మమ్మీ, సుమన మరదలు చెప్పినట్టు మనం గట్టిగా ప్రయత్నం చేద్దాము. ఎన్ని రోజులు నేను నీకు తోడుగా ఉన్నాననుకున్నాను, కానీ నువ్వు పోయే ముందు కూడా నన్ను తోడుగా తీసుకువెళ్తావు, అందుకు రెడీ చేసుకుంటున్నావని నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని వల్లభ అంటాడు. అయినా వల్లభ, తల్లికి కొడుకుల మీద తప్పిస్తే బిడ్డల మీద తప్పిస్తే ప్రేమ ఎక్కడికి వెళ్తుంది? నాకు మీరు తప్పే ఇంకెవరున్నారు? అందుకే సుమనని విక్రాంతిని బాగా చూసుకోమని చెప్పాను అని తిలోత్తమ అంటే, బాగానే చూసుకుంటాను కానీ అత్తయ్య, మీరు పోయిన తర్వాత మీ ఆస్తి, మీ దగ్గర ఉన్న నగలు, డబ్బు మొత్తం కూడా నాకు ఇచ్చేస్తారా అని సుమన అంటే, ఏయ్ వదిన పోయిన తర్వాత ఆస్తి నగలు మొత్తం కూడా కోడళ్లకు తప్పిస్తే ఇంకెవరికి వస్తుంది అని దురంధర అంటుంది. అంటే మా నయనక్క హాసిని అక్క నాకు కూడా వాటా కావాలని అడిగితే అని ముందు జాగ్రత్త కోసం అని సుమన అంటుంది. చూసావా వదిన, మనుషులు డబ్బుల కోసం ఎంత స్వార్థంగా మారిపోతున్నారు అని దురంధర అంటే, అవును దురంధర, నువ్వు నా డబ్బులు ఆస్తి కొట్టేశావు కాబట్టేనేమో నేను నీ కడుపున పుట్టబోతున్నాను, అనుభవించాలి కదా అని తిలోత్తమ అంటుంది. మమ్మీ, ఒకవేళ నీతో పాటే నేను కూడా ప్రాణాలు కోల్పోతే నేను ఎవరి కడుపులో పుడతాను మమ్మీ అని వల్లభ అంటాడు. ఇంకో 5 కోట్లు ఖర్చైనా పర్వాలేదు బావగారు, మీరు చనిపోయిన తర్వాత మళ్ళీ నా కడుపులో పుట్టేలా చేసుకుంటాను, మీకున్న ఆస్తి నాకు రాసిస్తే అని సుమన వెళ్తుంది. తర్వాత గాయత్రి పాప ఆడుకుంటూ ఉంటూ ఉంటే తిలోత్తమ అక్కడికి వచ్చి, ఈ పిల్ల పెరిగి పెద్దయిన తర్వాత నా పాలిట మృత్యుదేవతగా మారుతుందనుకుంటే ఇప్పుడే ఈ 4 రోజుల్లోనే నా ప్రాణాలు పోతాయట. ఏ గాయత్రి పాప ఇక్కడ నుంచి వెళ్ళిపో అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. ఎందుకత్తయ్య అలా అరుస్తున్నారు అని నయని వాళ్ళు అక్కడికి వస్తారు.
2 ఏళ్ళు కూడా లేని ఈ పిల్లని చూసి మీరు ఇంత భయపడుతున్నారేంటి అని హాసిని అంటుంది. అయినా మా మమ్మీ ప్రాణాలు ఈ పిల్లే కదా తీసేది, మరి భయం లేకుండా ఎలా ఉంటుంది అని వల్లభ అంటాడు. ఏమనుకునిందో ఏమిటో గాయత్రి పాప ఎలా సైలెంట్గా వెళ్తుందో చూడండి అని దురంధర అంటుంది. అంత మాత్రాన ఇల్లు విడిచి వెళ్ళిపోతుందా ఏంటి, అలా ఏం చేయదులే అని సుమన అంటుంది. ఏయ్ నువ్వేం మాట్లాడిన మాటలకి ఏమైనా అర్థం ఉందా అని విక్రాంత్ అంటే, ఉంది బాబు, మేమిక్కడ పడి తింటున్నామని అర్థం అని, నా కూతురు అల్లుడు వస్తే ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతాను, వాళ్ళు రావటం కోసమే ఎదురు చూస్తున్నాను అని బామ్మ అంటుంది. బామ్మ మా చెల్లి మాటల్ని పట్టించుకోకండి అని నయని అంటే, అప్పుడే వెళ్ళిపోతే ఎలా బామ్మ, మా అత్తయ్య దశదిన కర్మ కనిపించి ఘన నివాళి అర్పించాలి కదా అని హాసిని అంటుంది. నోరు మూసుకుంటావా హాసిని, ఇంకొక మాట మాట్లాడావంటే ఈ 4-5 రోజుల తర్వాత నీకు దశదిన కర్మ జరిపిస్తాను అని తిలోత్తమ అంటుంది. ఎందుకే ఊరికే ఉండక వదిన నోట్లో అలా నోరు పెడతావు అని దురంధర అంటుంది. అలా పెడితే ఈ నిమిషమే చచ్చిపోతాను అని హాసిని అంటుంది. అప్పుడే గాయత్రి పాప కరెంటు వైర్లు పట్టుకుని వస్తూ ఉండడంతో, మమ్మీ మమ్మీ కరెంటు వైర్లు మమ్మీ, ఆ పిల్ల చూడు మమ్మీ ఎలా పట్టుకు వస్తుందో అని వల్లభ చెప్తూ ఉంటాడు. అందరూ ఒక్కసారిగా భయపడిపోతూ గాయత్రి పాపని చూస్తూ ఉంటారు. విక్రాంత్ బాబు గాయత్రి పాప కరెంటు వైర్లు పట్టుకుంది అని నయని అంటే, కరెంటు వైర్లలో మాత్రమే లేదు వదిన, గాయత్రి పాప ఒంటి నిండా ఉంది అని విక్రాంత్ అంటే, అయ్యో రామా, ఇప్పుడు ఎవరికైనా ఏదైనా జరిగితే ఎలా, ఏంటి పిల్ల ఇలా చేస్తుంది అని బామ్మ అంటే, భయపడాల్సిన వాళ్ళు మాత్రమే భయపడాలి, మనకేమి కాదు బామ్మ అని హాసిని అంటుంది. అంటే అని దురంధర అంటే, గాయత్రి పాప ఆ కరెంటు వైర్లని అత్తయ్య చీరకి చుట్టి పడేయటానికి తీసుకువచ్చింది అని హాసిని అంటుంది. నా చీరేమైనా గాలిపటమా చుట్టేయటానికి అని తిలోత్తమ అంటుంది. సంక్రాంతి పండగ కదా, ముందే పోయింది కదా, గాలిపటాల గురించి మాట్లాడుతున్నారు అని వల్లభ అంటాడు. ఆ కరెంటు వైర్లను చూడు గాయత్రి పాప ఎలా పట్టుకొని చూస్తుందో అని దురంధర అంటే, పాప చూస్తున్నది మనల్ని కాదు మా అమ్మని, మా అమ్మ చావు కోసం అని విక్రాంత్ అంటాడు. రేయ్ దగ్గర ఉండి మమ్మీ ప్రాణాలు తీస్తావా ఏంట్రా పాపిష్టోడా అని వల్లభ అంటాడు. మా ఆయన్ని పాపిష్టోడా అంటారేంటి అక్క మీ ఆయన అని సుమన అంటే, నువ్వు కూడా అనుచిట్టి ముద్రష్టపోడా అని సోంబేరోడా అని హాసిని అంటే, అయ్యయ్యో మా ఆయన్ని నేనెందుకు అలా అంటాను అని సుమన అంటే, మీ ఆయన్ని కాదు మా ఆయన్ని అని హాసిని అంటుంది. అయ్యో అక్క పాప వైర్లు పట్టుకుంది ఏమవుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటే మీ గోలేంటి పాప పడేయమ్మా అని నైని చెప్తూ ఉంటుంది. పోయేవాళ్ళు ఎలాగూ పోతారు చెల్లి, కాబట్టి చిల్లవ్వు, సి ఆంటీ చూడండి ఆంటీ తిలోత్తమ అత్తయ్య అని హాసిని చెప్తూ ఉంటుంది. ఏయ్ పోయేదాన్ని నేనెలా చూస్తాను అని తిలోత్తమ అంటుంది. చచ్చిన కడుపున పుడతావని చెప్పారు కదా వదినా అని దురంధర అంటే, ముందు ఆ పిల్ల చేతిలో ఉన్న వైర్లని లాగేసుకోండి అని వల్లభ చెప్తాడు. అదేమైనా పీచు మిఠాయా లాగేసుకోవడానికి, గాయత్రి పాప ఒంటి నిండా కూడా కరెంటు ఉందని మీ తమ్ముడు చెప్పిన తర్వాత కూడా ఎలా పట్టుకుంటారు అని బామ్మ అంటుంది. అయ్యో ఆ పిల్ల ముందు ముందుకు వచ్చేస్తుంది అని తిలోత్తమ చాలా టెన్షన్ పడిపోతూ సోఫాలో కుప్పకూలిపోతుంది.
మమ్మీ లే మమ్మీ లే మమ్మీ రా మమ్మీ, ఆ పిల్ల వచ్చేస్తుంది మమ్మీ అని వల్లభ తిలోత్తమని లాగుతూ ఉంటాడు. ఇంకా ముందుకు వెళ్ళు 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 అని హాసిని చెప్తూ ఉంటుంది. అయ్యో అక్క, నువ్వు చెప్పటం వల్లే గాయత్రి పాప ఇందుకు ముందుకు వెళ్తూ ఉంటుంది అని నయని అంటుంది. అలా చెప్పకక్క అని సుమన అంటుంది. లేదు, ఎంకరేజ్ చేయాలి కదా, నువ్వు వెళ్ళు పాప నువ్వు వెళ్ళు అని ఈ పెద్దమ్మ మాట వింటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని హాసిని అంటుంది. రా మమ్మీ అని వల్లభ తిలోత్తమని చేయి పట్టుకుని వెనక్కి వెనక్కి ఇద్దరూ కూడా గోడకి అతుక్కునేస్తారు. అప్పుడు గాయత్రి పాప వాళ్ళ ముందుకు వచ్చి నిలబడి ఉంటుంది. ఏయ్ నీకే చెప్తున్నది, ఆ వైర్లని కింద పడేసేయ్ అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. వెంటనే గాయత్రి పాప వాళ్ళ కాళ్ళ దగ్గర పడేస్తుంది. అయితే అప్పుడే పవర్ పోతుంది. కరెంట్ షాక్ కొట్టేసిందని వల్లభ తిలోత్తమ గట్టిగా అరుస్తూ ఉంటారు. మీకేం కాలేదు, ఆ వైరు మీ మీద పడినప్పుడే కరెంటుగా హౌస్ కరెంట్ పోయింది, అప్పుడే మీరు బతికిపోయారు అని విక్రాంత్ చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా గాయత్రి ఇలాంటి పనులు చేయొచ్చా అని నయని గాయత్రి పాపని ఎత్తుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. 4 రోజులు కాదు 4 నిమిషాల్లోనే మీ ప్రాణాలు పోయి ఉండేటివి అని హాసిని అంటే, దేవుడి దయ ఉంది కాబట్టి ఇంకా ప్రాణాలతో ఉన్నారు అని బామ్మ చెప్తూ ఉంటుంది. తర్వాత తిలోత్తమ కొంగు కాలిందేమోనని చూసుకుంటూ ఉంటే, మమ్మీ ఇలా నువ్వు చీర కాలిందేమోనని ఇలా కొంగు పట్టుకుని చూసుకుంటుంటే అడుక్కు తినే దానిలా ఉన్నావు అని వల్లభ అంటాడు. తిలోత్తమ కుమ్మేస్తూ ఉంటుంది. మా ఆయనకి ఎవరు లేరనుకున్నారా, ఆవారా అనుకున్నారా, బేవర్స్ అనుకున్నారా, ఇలా కుడుతున్నారు అని అంటూ హాసిని అడ్డుకుంటూ ఉంటుంది.